హలో ఫ్రెండ్స్, అందరికీ బిలేటెడ్గా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అంటే ఆ రోజు షార్ట్స్ అప్లోడ్ చేశాను కానీ లాంగ్ లెంత్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేదన్నమాట. సో అస్సలు కుదరలేదు, వీలవ్వలేదు. సో అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి టూ డేస్ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. భోగి మరియు సంక్రాంతి టూ డేస్ ఒక దాంట్లోనే మిక్స్ చేసి ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే స్మాల్ స్మాల్ బిట్స్ అనేవి షూట్ చేశాను, అంటే టైం ఉండలేదు, అంటే షూట్ చేయాలని ఇంకా అందరితో ఉంటాం కదా ఫెస్టివల్ అంటే, సో అందువల్ల షూట్ చేయలేదన్నమాట. చేసినవి కూడా చిన్న చిన్న బిట్స్ అనేవి అప్లోడ్ చేశాను. సో ఇది వచ్చేసి భోగి రోజు మార్నింగ్ అన్నమాట. ఫోర్ థర్టీ ఫైవ్కి లేసాము. సో ఇంటి ముందు మనం ముగ్గులు వేసుకుంటాం కదా, సో నాతో పాటు ఎట్లాగో మా పిల్లలు లేస్తారు, వాళ్ళు నాకంటే ముందే లేసి లేసి ఉంటారనమాట. సో ఇంటి ముందు అదంతా క్లీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు వాకిలు ఉన్నప్పుడు ముందు మళ్ళీ కొంచెం ఊడ్చేసిన తర్వాత ముగ్గేసుకుంటే ఏమంటే చాలా చాలా నీట్గా వస్తుంది. సో నేను వేస్తున్నాను, మా పెద్ద అబ్బాయి కూడా కొంచెం కొంచెం హెల్ప్ చేస్తున్నాడు అనమాట. అంటే హెల్ప్ అంటే వాడు సైలెంట్గా కూర్చుంటే నాకు అదొక హెల్ప్, కానీ వాడికి అదో ఎక్సైట్మెంట్ కలర్స్ వేస్తుంటే. సో ఇక్కడ ఇంటి ముందు కలర్స్ వేస్తున్నాం అనమాట. సో ఈసారి ఫెస్టివల్కి వచ్చేసి ఇక్కడ ఊళ్ళో ఇల్లు కట్టాం కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు. ఎవ్రీ ఇయర్ సంక్రాంతికి అంటే ముందే వెళ్ళిపోతాము. సో ఇప్పుడు కూడా వెళ్ళాము, కానీ సంక్రాంతి రోజు ఆఫ్టర్నూన్ వెళ్ళాము. సో ఇక్కడ ముగ్గు చూస్తున్నాను, గొబ్బెమ్మలు కూడా పెట్టాము. అంటే ఇంటి ముందు ముందు మెయిన్ మెయిన్ రోడ్కు ఫ్రంట్లో కూడా వేసాను. సో అక్కడికి వెళ్ళి షూట్ చేసేంత లేదు కాబట్టి ఒక్క అవి ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపించాను అనమాట. సో ఈ ముగ్గులు వేసిన తర్వాత మనకి గిరక ఉంటుంది కదా, ఆ గిరకతో మొత్తం గీకేసాను అనమాట. సో అదే ఎందుకో అందంగా కనిపిస్తుంది. సో ఇటు వెనకాల సైడ్ ఒక చిన్న ముగ్గు వేసాను తులసి కోట ముందు. అండ్ ఈ ముగ్గులు వేయనికే మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ గేట్ ముందు కూడా వేయాల్సి వచ్చింది. సో అక్కడ కూడా నేనే వేసాను. ఎంత బ్యాక్ పెయిన్ అంటే అంత బ్యాక్ పెయిన్ వచ్చిందనమాట. అండ్ ఇక్కడ మీకు ఏం జూమ్ చేసి చూపిస్తున్నానంటే సన్ అంటే సన్ మంచిగా ఆరెంజ్ కలర్లో ఎంత బాగుందంటే అంత బాగుంది. సో క్లారిటీగా వీడియో తీద్దామంటే మా చిన్నోడు చేతిలోనే ఉన్నాడు, ఆ ఫోన్ పట్టుకొని ఇవ్వట్లేదు సరిగ్గా, అందుకని ఇంట్లోంచే జూమ్ చేసి చూసాను. అండ్ మంకీస్ ఉంటాయన్నమాట, మంకీస్ బయటికి వెళ్ళడానికి భయం, సో అందువల్ల వెళ్ళలేక ఇంట్లోంచే జూమ్ చేసి చూపించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముగ్గులేసి గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులేసిన తర్వాత మా అత్తమ్మ గొబ్బెమ్మలు పెట్టింది. సో నేను బ్రష్ చేసుకున్నాను, అప్పటి వరకు టీ లాంటివి ఏం తాగలేదనమాట. సో బ్రష్ చేసి డైరెక్ట్ స్నానం చేసిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్వీట్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను, అదే పరమాన్నము. సో నేను మామూలుగా రైస్ కుక్కర్లో పెట్టేసి అది ఉడికిన తర్వాత దాంట్లో బెల్లం అది కూడా వేసి మొత్తం ఉడికిన తర్వాత లాస్ట్లో మిల్క్ యాడ్ చేస్తాము. పల్లీల పొడి కూడా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు అదంతా చేసే ఓపిక లేదు, ఫుల్ టైర్డ్గా ఉందన్నమాట. ఆ ముగ్గు వేసేసరికి మనకి ఫుల్ టైర్డ్నెస్ అనేది వస్తుంది. సో డ్రై ఫ్రూట్స్ కూడా గీలో ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నేను శారీ కట్టుకున్నాను. అంటే నాకు ఇష్టం శారీ కట్టుకోవడం అంటే, బట్ మా పిల్లలు సతాయిస్తూ ఉంటారు అస్సలు. మా చిన్నోడైతే చేతిలోంచి దిగడు అనమాట. హెచ్వైడీలో ఉన్నప్పుడు మా పెద్దోడు కొంచెం సపోర్ట్ చేసేవాడు, అంటే కొంచెంసేపు అయినా ఆడుకునేవాడు. బట్ ఇప్పుడు మా చిన్నోడు ఏంటంటే కొంచెం నేను కనిపించబోయేసరికి మొత్తం రచ్చ రచ్చ చేసి ఎక్కడికో పోయినట్టు ఏడవడం స్టార్ట్ చేస్తాడు. అదే ఏడుపు ఎందుకు అని ఆ డ్రెస్ వేసుకొని గబగబా వచ్చేస్తాను అనమాట. ఇక్కడ స్వీట్ రైస్ ప్రిపేర్ అయిపోయింది, తినేసాము. అండ్ ఇక్కడ పిల్లలకు కూడా బాత్ చేయించి రెడీ అయ్యాను. సో ఇక్కడ మా చిన్నోడికి వేసింది డ్రెస్ మా పెద్దోడిది అన్నమాట. మా పెద్దోడు అన్న ప్రాసనకు తెచ్చిన డ్రెస్సు. సో అప్పుడు వాడు వేసుకున్నాడు, ఒక టూ త్రీ టైమ్స్ వేసుకున్నాడు, తర్వాత వేసుకోలేదు. అంటే ఇది ఒక్క డ్రెస్ అనే కాదు, మా పెద్దోడికి ఎన్ని డ్రెస్సులు కొన్నామో ఆ డ్రెస్సులన్నీ పార్టీ వేర్ డ్రెస్సులు, ఎథ్నిక్ వేర్ ఉంటాయి కదా. సో అవి జస్ట్ వన్ టూ టైమ్స్ వేసినవే ఉంటాయి. ఎందుకంటే అస్సలు వాడు సపోర్ట్ చేసేవాడు కాదన్నమాట. కొత్త డ్రెస్సెస్ వేస్తే ఊరికే తీసివేసే వరకు అస్సలు ఊరుకునేవాడు కాదు. ఒక టీ షర్ట్ ఒక షార్ట్ ఉంటే చాలు. ఆ షార్ట్ కూడా పాయింట్ లాగా ఉండకూడదు, జస్ట్ షార్ట్ లాగే ఉండాలన్నమాట. ఇక్కడ మా పెద్దోడు ఏదో చిన్నగా ఏదో అయింది చేశాడని నేను అరిస్తే ఏడవడం మొదలెట్టాడు. అండ్ ఇక్కడ నేను చెప్తున్నాను అనమాట, మా అమ్మ వచ్చింది ఇక్కడ, ఆమెకు చెప్తున్నాను ఇది మా చిన్న పెద్దోడి డ్రెస్సు, మా చిన్నోడికి వేసాను. అస్సలు అప్పుడు ఉన్నప్పుడు సపోర్ట్ చేయలేదు వేసుకోవడానికి, ఇప్పుడు వేసుకున్నాడు చిన్నోడు. మా చిన్నోడు బాగా ఉంచుకున్నాడు అనమాట బట్టలు, అంటే వేసినవి వేసినట్టుగా ఉంచుకున్నాడు. తీసేయమని చిరాగ్గా ఫీల్ అవ్వడం అట్లాంటిది ఏం లేదనమాట. సో పడుకునే టైంలో వాడికి ఆఫ్టర్నూన్ పడుకునే టైంలో డ్రెస్ చేంజ్ చేశాను, చేసేసి పడుకోబెట్టాను. ఇక్కడ సగ్నప్ప తింటున్నాడు. అంటే నేను ఉన్నాను పక్కన కేరింగ్గా చూసుకోవడానికి. సో చిన్న పెద్ద పెద్ద బైట్స్ కట్ చేస్తే నోట్లోంచి తీసేస్తున్నాను అనమాట, ఎందుకంటే వాడికి గొంతులో చాక్ అవుతుంది కదా, సో అందుకని. అండ్ ఈవినింగ్ టైంలో నేను కూడా ఫ్రెష్ అప్ అయినా, శారీతో ఉండలేం కదా ఫుల్ డే మొత్తము. అండ్ ఇక్కడ నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నాను, బట్ ఇయర్ రింగ్స్ అట్లాగే ఉన్నాయన్నమాట. సో అవి కూడా తీసేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ఏమనుకుంటున్నారు, సంక్రాంతి ఎర్లీ మార్నింగ్ అనమాట. అప్పుడు కూడా ఫోర్ థర్టీ ఫైవ్కే లేసాము, మీకు అదే చూపిస్తున్నాను. ఇక్కడ మా చిన్నోడు లేస్తే ఆటోమేటిక్గా మా పెద్దోడిని లేపుతాడు, వాడు పైనకి వెళ్ళి లేపుతాడానికి ట్రై చేస్తూనే ఉంటాడు అనమాట. సో ఈ బిట్ ఎక్కడది అనుకుంటున్నారా, మా పెద్దోడు ఎయిటీన్ మంత్స్ ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో అన్నమాట. సో ఆ బిట్ క్యూట్గా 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 ఉందని యాడ్ చేశాను. అండ్ ఇప్పుడు కూడా మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇద్దరు లేచి నా దగ్గర చూస్తున్నారు ఏం మాట్లాడుతుంది ఫోన్లో అని.
సో సంక్రాంతి రోజు మార్నింగ్ లేచి మళ్ళీ ముగ్గులు వేయడం స్టార్ట్ చేయాలి కదా. సో లేచాను. లేవడంతో పాటు మా పెద్దోడు పడుకున్నాడు, మా చిన్నోడు ఇప్పుడు చెప్పాను కదా లేపుతాడు, కంపల్సరీ లేపడానికి ట్రై చేస్తూనే ఉంటాడు. బట్ వాడు వచ్చేసి డీప్ స్లీప్లో ఉన్నాడు. సో ఈరోజు ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము ఆఫ్టర్నూన్ వరకు. సో అందుకని తొందర తొందరగా ఫినిష్ చేసేసి, కొంచెం మరీ ఆఫ్టర్నూన్ అంటే లేట్ అయిపోతుంది కదా అని కొంచెం తొందరగానే ఎర్లీగా స్టార్ట్ అవుదామని లెవెన్కి అట్లా. సో ఇంట్లో ఏం వంట చేయలేదు, జస్ట్ టీ తాగేసి వెళ్దాం అన్నమాట. చూస్తున్నారా ముగ్గులు చూపిస్తున్నాను ఈరోజు క్లారిటీగా ఏమేమి ముగ్గులు వేసాను అన్నది. సో అది ఆల్మోస్ట్ సంక్రాంతి రోజు అందరూ వేసుకుంటారు కదా, కుండ, వెన్నది అండ్ ఈ ముగ్గు చిన్నది చూసారా ఇట్లా లాస్ మల్టీ కలర్ ఉంది, అది మా పెద్దోడు కలర్స్ నింపాడన్నమాట. సో నేను వేస్తా మమ్మీ, నేను వేస్తా మమ్మీ అంటే వాడికి వేసి చూపించాను అనమాట. ఒక ముగ్గు వేసి ఇక నింపుకోర కలర్స్ మనకి. మేము సంక్రాంతి ఇక్కడ తెలంగాణలో అంటే ఓన్లీ నాకు తెలిసి అయితే సంక్రాంతి భోగి రోజు మ్యాక్సిమం ముగ్గులు వేస్తారు. కనుమ రోజు ఒక జెంట్స్ సింపుల్గా రథం వేసుకుంటారనమాట. సో ముగ్గులన్నీ వేసుకున్న తర్వాత పూజ చేసుకున్నాను అనమాట. పూజ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్, మా పిల్లలకి కూడా ఫ్రెష్ అప్ చేయడానికి రెడీ అవుతున్నాను అనమాట. సో ఈరోజు కూడా శారీ కట్టుకున్నాను. అంటే నాకు ఇష్టం అని చెప్పాను కదా శారీ కట్టి. ఇప్పుడు మా హస్బెండ్ ఉన్నాడు కాబట్టి పిల్లల్ని పట్టుకోవడానికి కొంచెం నాకు ఈజీగా ఉంటుంది శారీ కట్టుకోవడానికి. పిల్లల్ని పట్టుకుంటే వాళ్ళు ఏడవకుండా ఉంటారు. సో అందువల్ల ఈజీగా క్యారీ చేయగలనని శారీ కట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ మా చిన్నోడు కూడా రెడీ అవుతాడు. ఇప్పుడు మా పెద్దోడిని కూడా రెడీ చేస్తున్నాం అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి. And here we are and వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి. అంటే మా ఊరు నుండి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది అనమాట జర్నీ వచ్చేసి. సో వచ్చేసాము. అండ్ మా చిన్నోడు వచ్చేసి ఈవినింగ్ వరకు ఉంచుకున్నాడు, కానీ డ్రెస్ మా పెద్దోడు మాత్రం జస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే ఒక టెన్ మినిట్స్ తర్వాత మొత్తం తీసేశాడు. అండ్ వీళ్ళిద్దరికి సేమ్ డ్రెస్సెస్ అనమాట ఈరోజు వేసాను. ఎందుకంటే అప్పుడు సత్యనారాయణ పూజ అప్పుడు ఇద్దరికి సేమ్ తీసుకున్నాను. సో ఆ డ్రెస్ ఉందన్నమాట. సో ఎత్నిక్ వేర్ బాగుంటుంది కదా పిల్లలకి అని అది వేసాను. ఇదన్నమాట వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.